ధనాన్ని తినడం వలన భగవంతుడు వడ్డీతో సహా ఆ ధనాన్ని ఎలా వసూలు చేస్తాడు? ఈశ్వరుడు న్యాయాన్ని చేస్తున్నాడా లేక అన్యాయాన్ని చేస్తున్నాడా? ఈ కథ ద్వారా మనము తెలుసుకుందాము. ఈ కథ మీ మనసులో ఉన్న చాలా రకాలైన ప్రశ్నలకు సమాధానాలను చెప్తుంది. ఒక అడవిలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఆ సాధువు దగ్గరకు తమకు ఉన్న సమస్యలను చెప్పుకోవడానికి చాలామంది సాధువు దగ్గరకు వెళుతూ ఉండేవారు. తన దగ్గరికి వెళ్ళిన అందరికీ కూడా సాధువు ఏదో ఒక పరిహారాన్ని చెప్పి పంపిస్తూ ఉండేవాడు. సాధువు దగ్గరికి వెళ్లేవాళ్ళు అందరూ కూడా మంచివాళ్లే. మంచివాళ్లే తన దగ్గరకు వెళుతూ ఉండేవారు. బాధ్యతాయుతంగా కష్టపడి ధనాన్ని సంపాదించేవారు. ఎవ్వరినీ ఎటువంటి మోసము కూడా చెయ్యనివారు. భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచేవారు. అటువంటి వారే ఆ స్వామీజీ దగ్గరకు వెళుతూ ఉండేవారు. కానీ వారు ఎప్పుడూ కూడా దుఃఖంలో ఉండేవారు. ఎవరైతే అన్యాయంగా ధనాన్ని సంపాదించేవారు, మోసాలు చేసేవారు, మంచి వాళ్లను సతాయించి ధనాన్ని సంపాదించేవారు ఉండేవారో అటువంటి వారు ఎప్పుడూ కూడా సాధువు దగ్గరకు తమ సమస్యలను తీసుకుని వచ్చేవారే కాదు. ఇంకా వారు చాలా సంతోషంగా వారి జీవితాలను గడుపుతూ ఉండేవారు. అదంతా చూసి సాధువు మనసులో ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. మంచి వాళ్లకే పరమేశ్వరుడు ఎందుకు చెడు చేస్తున్నాడు? భగవంతుడు అన్యాయాన్ని చేస్తున్నాడు. ఎందుకంటే పాపాత్ములే ఈ లోకంలో సుఖ సంతోషాలతో ఉంటున్నారు. ధర్మాత్ములందరూ కూడా దుఃఖంలోనే ఉంటున్నారు. సాధువు అనుకున్నాడు, అసలు నేను వెళ్ళి అసలు విషయం ఏమిటో తెలుసుకోవాలి అని. అసలు ఈశ్వరుడు న్యాయాన్ని చేస్తున్నాడా లేక అన్యాయాన్ని చేస్తున్నాడా? ఈ విధంగా ఆలోచించి ఆ సాధువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తను ప్రపంచమంతా తిరగాలి అని అనుకున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సాధువు చూసేసరికి ఒక పొలం గట్టున చాలామంది రైతులు కూర్చుని ఉన్నారు. సాధువు అడిగాడు, బాబూ, ఈశ్వరుడు న్యాయాన్ని చేస్తున్నాడా లేక అన్యాయాన్ని చేస్తున్నాడా అని. రైతులు అంటున్నారు, స్వామి, ఈసారి వర్షాలు లేని కారణంగా పంటలన్నీ కూడా ఎండిపోయాయి. మా కష్టమంతా కూడా వృధా అయిపోయింది. భగవంతుడు న్యాయకారే, కానీ మాకైతే భగవంతుడు న్యాయాన్ని చేయడం లేదు. ఎవరి కడుపైతే నిండుగా ఉంటుందో వాళ్లకే భగవంతుడు తినడానికి ఇస్తున్నాడు. సముద్రంలో నీటికి ఎక్కడా కూడా లోటు లేకుండా ఉంటుంది. అయినా కూడా నీరంతా వెళ్ళి సముద్రంలోనే కలుస్తుంది. కానీ మేము పొలాలను తడుపుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. పరమేశ్వరుడైతే మాకు న్యాయాన్ని చెయ్యడం లేదు అని చెప్పేసరికి రైతులు చెప్పిన మాటలు విని సాధువుకి ఇంకా విశ్వాసం పెరిగిపోయింది. ఈశ్వరుడు న్యాయాన్ని చెయ్యడం లేదు. సాధువు ఇంకా కొంచెం ముందుకు సాగాడు. ఇదంతా చూస్తున్న భగవంతుడు అనుకుంటున్నాడు, ఈ సాధువిక నుండి ఇలాగే ప్రచారం చేస్తాడేమో, భగవంతుడు న్యాయాన్ని చేయడం లేదు అని. ఎవరైతే భక్తులు నా పైన నమ్మకాన్ని ఉంచుతున్నారో వారందరూ కూడా ఈ సాధువు చెప్పేది నమ్ముతారు. ఈ సాధువుకి ఎవరు చెప్తారు నేను ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చెయ్యలేదు అని, నేను అందరికీ కూడా న్యాయాన్ని చేశాను అని ఇప్పుడు ఎవరు వెళ్ళి చెప్తారు అని ఆలోచించి భగవంతుడు వెంటనే ఒక యువకుడు రూపధారణ చేశాడు.
ఆ సాధువు దగ్గరకు వెళ్ళాడు. సాధువు దగ్గరకు వెళ్ళి చెప్తున్నాడు, నాకు అనిపిస్తోంది మీరు దేశ విదేశాలు తిరుగుతున్నారు అని. నేను కూడా దేశాటనకే వెళుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా మీతో పాటే వస్తాను. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఒకరికన్నా ఇద్దరు వెళ్ళడమే మంచిదేని. మన ప్రయాణం కూడా తేలికగా ఉంటుంది. మనం ఇద్దరము కూడా దేశయాటన పూర్తి అయిపోయిన తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోదాము అని చెప్పేసరికి సాధువు కూడా ఆలోచించుకుని సరే అన్నాడు. ఇద్దరూ కలిసి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. భగవంతుడు సాధువు ఇద్దరూ కూడా ముందుకు సాగారు. వెళుతూ వెళుతూ ఇద్దరూ ఒక నగరానికి వెళ్లారు. అక్కడ ఒక సేటు నివసిస్తూ ఉన్నాడు. తను చాలా ధనవంతుడు. ఇద్దరూ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండాలి అని నిర్ణయించుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా సేటు గుమ్మంలోనికి వెళ్ళి సేటు ఇంట్లో ఉండడానికి అనుమతిని అడిగారు. ఆ ధనవంతుడు ఇద్దరినీ కూడా అతిథులుగా భావించి ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాడు. ఆ ధనవంతుడు వీళ్ళకి బంగారుపు పాత్రలలో స్వాదిష్టమైన భోజనాన్ని పెట్టాడు. భోజనం చేసిన తర్వాత ఇద్దరూ కూడా ఆరామంగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఉదయం అవ్వగానే ఇద్దరూ కూడా అక్కడ నుండి బయలుదేరి ముందుకు సాగారు. ఆ యువకుడు బయలుదేరేటప్పుడు ఆ ధనవంతుడి ఇంట్లో నుండి ఒక బంగారపు గ్లాసుని తీసుకుని తన సంచిలో వేసుకున్నాడు. అక్కడ నుండి బయలుదేరారు. దారిలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత సాధువు చూశాడు, ఆ వ్యక్తి ధనవంతుడి యొక్క బంగారపు గ్లాసుని తీసుకుని వచ్చేస్తున్నాడు అని. సాధువుకి ఆ వ్యవహారం అస్సలు నచ్చలేదు. సాధువు ఆ యువకుడిపై కోపాన్ని చూపిస్తూ చెప్పాడు, మూర్ఖుడా, నువ్వు సేటు ఇంట్లో నుండి బంగారపు గ్లాసుని తీసుకుని వస్తావా? సేటు మనకి ఏమన్యాయం చేశాడు? మనకి ఉండడానికి బసని ఏర్పాటు చేశాడు. బంగారు వెండి పళ్ళాలలో మనకి భోజనాన్ని పెట్టాడు. అందుకే వాస్తవానికి జనాలు చెప్తూ ఉంటారు న్యాయానికి రోజులు లేవు అని. కానీ ఆ యువకుడు ఏమీ మాట్లాడలేదు. సాధువుని క్షమించమని అడిగాడు. ముందుకు వెళుతూ ఉన్నాడు. వెళుతూ వెళుతూ వారు ఇంకొక ఊరికి చేరుకున్నారు. సాయంత్రం అయిపోయింది. అక్కడ కూడా వారు ఎవరో ఒకరి ఇంట్లో ఉండాలి అని అనుకున్నారు. ఆ ఊరిలో ఒక పిసినారి ఉన్నాడు. ఇద్దరూ కూడా వాళ్ళింట్లోనే ఆ రాత్రికి ఉన్నారు. ముందు ఆ పిసినారివాడు ఉండడానికి చోటు కూడా ఇవ్వలేదు. వీళ్ళు చాలాసేపు బతిమలాడుకునేసరికి ఒక కూలిపోతూ ఉన్న ఇంట్లో వీళ్ళిద్దరూ ఉండడానికి ఆ ఆశ్రయాన్ని ఇచ్చాడు. రాత్రి అయ్యేసరికి మిగిలిపోయిన పాచిపోయిన ఆహారాన్ని తీసుకుని వచ్చి వాళ్ళకి పెట్టాడు. ఆ రాత్రి ఏదో విధంగా గడిపేశారు. గడిపిన తర్వాత ఉదయాన్నే అక్కడ నుండి బయలుదేరారు. బయలుదేరే ముందు ఆ యువకుడు తన దగ్గర ఉన్న బంగారపు గ్లాసుని తీసి ఆ పిసినారి వాడికి ఇచ్చేశాడు. అదంతా చూస్తున్న సాధువు అనుకుంటున్నాడు, ఆ ధనవంతుడు మనకి ఎంతో గౌరవ మర్యాదలని ఇచ్చాడు.
నువ్వు వాళ్ళ ఇంట్లో నుండి బంగారపు గ్లాసును తీసుకుని వచ్చి వాళ్ళకి అన్యాయం చేశావు. ఈ పిసినారువాడు మనకి ఎటువంటి గౌరవాన్ని ఇవ్వలేదు, సరి అయిన భోజనాన్ని కూడా పెట్టలేదు. వాడికి నువ్వు బంగారపు గ్లాసుని ఇచ్చావు. ఇదెక్కడి న్యాయము? నేను నీతో కలిసి ఇంక ముందుకు సాగలేను. సాధువు మాటలు విని యువకుడి రూపంలో ఉన్న భగవంతుడు సాధువుని చాలా బతిమలాడుతూ ఉన్నాడు. మహాత్మా, నన్ను క్షమించండి, నేను మూర్ఖుడని, అజ్ఞానిని, ఏదో తెలియక చేశాను, నన్ను క్షమించండి అడిగేసరికి సాధువు కూడా అనుకున్నాడు, సరే క్షమించమని అడుగుతున్నాడు కదా అని అనుకుని సరే అని చెప్పి ఇద్దరూ కలిసి మళ్ళీ ముందుకు సాగారు. వాళ్ళు వెళుతూ వెళుతూ ఒక నది ఒడ్డుకు వెళ్లారు. అక్కడ ఒక చిన్న పూరి గుడిసె ఉంది. వాళ్ళిద్దరూ కూడా వెళ్ళి ఆ గుడిసెలోనే ఉన్నారు. ఆ నది ఒడ్డునే ఉన్న ఊరిలో ఒక ధర్మాత్ముడైన షావుకారు నివసిస్తూ ఉన్నాడు. ఆ షావుకారు విన్నాడు, సముద్రం ఒడ్డునున్న పూల గుడిసెలోనికి ఇద్దరు సాధు మహాత్ములు వచ్చి ఉంటున్నారు అని. నేను ఎందుకు వాళ్ళని పిలిచి ఇంట్లో ఉండడానికి వ్యవస్థను ఏర్పాటు చెయ్యకూడదు అని అనుకున్నాడు. ఆ విధంగా ఆలోచించి ఆ షావుకారు తన నౌకరును సాధువులను ఇంటికి పిలుచుకురమ్మని పంపించాడు. నౌకరు అక్కడికి వెళ్లి వాళ్లతో చెప్తున్నాడు, మా షావుకారు గారు మీరు ఉండడానికి వారి ఇంట్లోనే వ్యవస్థను ఏర్పాటు చేశారు, మిమ్మల్ని పిలుచుకుని రమ్మని నన్ను పంపించారు అని చెప్పేసరికి వాళ్ళ ఇద్దరూ కూడా ఆ నౌకరుతో కలిసి నావలో కూర్చుని నదిని దాటుతూ ఉన్నారు. నావ నది మధ్యలోనికి వెళ్ళగానే ఆ షావుకారు పంపించిన నౌకరిని సాధువుతో కలిసి ఉన్న యువకుడు నదిలోనికి గెంటేశాడు. నదిలో మునిగిపోయి ఆ నౌకరు చనిపోయాడు. అదంతా చూసి సాధువుకి చాలా కోపం వచ్చింది. తన కోపంతో ఆ యువకుడిని చాలా అపశబ్దాలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ తను వెనక్కి తిరిగి చూసేసరికి ఆ యువకుడు కూడా లేడు. సాధువు చాలా కంగారు పడిపోయాడు. ఆ యువకుడు ఎందుకు ఈ విధంగా చేశాడు అని, ఆ యువకుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని. సాధువు నది గట్టుకు చేరుకునేసరికి అక్కడ ఒక తెల్లని బట్టలను వేసుకున్న ఒక వ్యక్తి అక్కడ నుంచుని ఉన్నాడు. ఆ వ్యక్తి అడుగుతున్నాడు, నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా ఆ యువకుడు ఎవరు అని, ఆ యువకుడు ఇదంతా ఎందుకు చేశాడు అని? నువ్వు ధ్యాస పెట్టి విను. ఆ యువకుడు ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడు. నువ్వు ఈ విషయంపై చాలా భ్రమలో ఉన్నావు కదా, భగవంతుడు అన్యాయాన్నే చేస్తున్నాడు అని. అందువల్లనే నీ భ్రమను తొలగించడం కోసమే నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. సాధువు అడుగుతున్నాడు, ఆ యువకుడు భగవంతుడా? ఆ యువకుడు భగవంతుడైనప్పటికీ కూడా ఆ యువకుడు ఏదైతే చేశాడో అవి ఏమీ కూడా సరి అయినవి కాదు, ఆ విధంగా చెయ్యవలసింది కాదు. అప్పుడు నది ఒడ్డున ఉన్న వ్యక్తి చెప్తున్నాడు, భగవంతుడు ఏదైతే చేశాడో అది అంతా కూడా సరైన విధంగానే చేశాడు. ఆయన చేసిన సూక్ష్మమైన న్యాయాన్ని నువ్వు చూడలేకపోయావు. ఇందులో భగవంతుడు చేసిన దోషమేముంది? ఎవరైతే ధనవంతుడు బంగారపు వెండి పళ్ళాలలో భోజనాన్ని పెట్టాడో తను తన గొప్పను చూపించుకోవడం మాత్రం కోసమే ఆ విధంగా చేశాడు. లోపల ప్రేమ అభిమానము ఏమీ లేవు.
తన గర్వం అణచడం కోసమే భగవంతుడు తన దగ్గర నుండి బంగారపు గ్లాసును దొంగిలించాడు. ఆ రోజు నుండి ఆ ధనవంతుడు ఎవ్వరికీ కూడా బంగారము ఇంకా వెండి ప్లేట్లలో భోజనాన్ని పెట్టడం మానేశాడు. ఇక పిసినారివాడికి బంగారపు గ్లాసుని ఎందుకు ఇచ్చాడు అంటే, తను చాలా పిసినారివాడు, ఎప్పుడూ కూడా ఏ అతిథులకు కూడా భోజనాన్ని పెట్టేవాడు కాదు. ఇప్పుడు ఈ ఆశతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భోజనాన్ని పెడతాడు, వారికి ఆశ్రయాన్ని ఇస్తాడు. దాని తర్వాత విషయం ఏమిటంటే, భగవంతుడు ఎవరైతే నౌకరుని నదిలోనికి గెంటేశాడో ఆ నౌకరు చాలా దుష్టుడు, ఇంకా దొంగ. అతని యజమాని చాలా చాలా సజ్జనుడు, మంచివాడు, ధర్మాత్ముడు. ఆ నౌకరు రోజూ కూడా ఆ షావుకారింట్లో దొంగతనాన్ని చేస్తూ ఉన్నాడు. తన యజమానిని ఏదో విధంగా చంపాలి అని పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. అందువల్లనే భగవంతుడు తనని నదిలో వేసేశాడు. తను చేసిన తప్పులకు తనకి దండనని విధించాడు. ఇప్పుడు మీరే చెప్పండి, భగవంతుడు న్యాయాన్ని చేస్తున్నాడా లేక అన్యాయాన్ని చేస్తున్నాడా? ఆ సాధువుకి మొత్తం విషయం అంతా కూడా అర్థమైంది. భగవంతుడు ఎప్పుడూ ఎవరికీ అన్యాయాన్ని చెయ్యడు. ఎవరైతే ధర్మాత్ములు అయ్యుండి కూడా దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నారో దానికి రెండే కారణాలు ఉంటాయి. ఒకటి, వారి ప్రారబ్ధ కర్మ ఉంటుంది. ముందు జన్మలో ఏదైతే చెడు కర్మలను చేశారో వాటి యొక్క కర్మ అనేది ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు. రాబోయే సమయంలో భగవంతుడు వీరికి ఇంకా మంచినే చేస్తాడు. ఎవరైతే మనుషులు పాపాత్ములు అయ్యుండి కూడా సుఖాలను అనుభవిస్తూ ఉన్నారో మొదటి కారణం ఏమిటి అంటే దానికి కూడా రెండు కారణాలు ఉన్నాయి. వారు భగవంతుడికి దూరంగా ఉంటున్నారు అంటే వారు నరకానికి వెళ్ళడమైతే తప్పనిసరి. భగవంతుడు రెండవ కారణం ఏమిటి అంటే భగవంతుడు వారిని అంత ఎత్తులకు ఎందుకు ఎదగనిస్తున్నాడు అంటే వారు పైనుంచి పడ్డారు అంటే వేళ్లతో సహా పెకిలించబడతారు అని. పాపపు సంపాదన యొక్క అంతం కూడా చాలా చెడ్డగానే ఉంటుంది. వారి పాపపు సంపాదన యొక్క ప్రభావము అనేది వారి రాబోయే తరాల మీద పడుతుంది. అది వారి పిల్లలు చెడ్డ సాంగత్యంలోనికి వెళ్ళిపోతారు, నైతికంగా పతనమవుతారు. వారు చేసిన చెడ్డ కర్మల యొక్క ఫలితాలను వారు తరతరాల వరకు అనుభవిస్తారు. మానసిక వేదన, ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు అనేవి ఉండవు, ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు సాధువు చెప్తున్నాడు, అన్ని విషయాలు కూడా అర్థమయ్యాయి. సాధువు భగవంతుడిపై విశ్వాసాన్ని చూపించి తిరిగి తన ఆశ్రమానికి వచ్చేశాడు. భగవంతుడి చింతనలోనే ఉండిపోయాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.